అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం సరస్వతి నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సీతారామ లక్ష్మణుల యొక్క గుణగణములను గురించి తెలుసుకోండి, అందరికీ తెలియజేయండి, వారి యొక్క ఔన్నత్యం గురించి తెలుసుకోండి. ముందు సర్గలో మనం శ్రీరాముడు లేని అయోధ్య దైన్యస్థితిని సుమంత్రుడు దశరథునకు వర్ణించి చెప్పుట, పిమ్మట దశరథ మహారాజు మిగుల విలపించుట గురించి తెలుసుకున్నాము. రామాయణము అయోధ్యాకాండము 60వ సర్గము. సుతుని ఎడబాటునకు తట్టుకొనలేక విలపించుచున్న కౌసల్యాదేవిని సుమంత్రుడు ఓదార్చుట. అనంతరము కౌసల్యాదేవి భూతము ఆవరించిన దానివలె పదే పదే వణకుచు ప్రాణములు లేని దానివలె నేలపై బడి ఆ సారథితో ఇట్లనెను: ఓ సుమంత్ర, సీతారామ లక్ష్మణులు లేనిదే నేను ఒక్క క్షణము కూడా జీవింపజాలను. కనుక వారు ఉన్న ప్రదేశమునకు నన్ను చేర్చుము. కావున నీవు వెంటనే రథమును మరల్పుము, నన్నును దండకారణ్యములకు తీసుకొని పొమ్ము. వారు నా ఎదుట లేనిచో నేను మరణించుట తథ్యము. కౌసల్యాదేవి పలికిన దైన్యవచనములను విని సుమంత్రుడు మిగుల దుఃఖితుడాయెను. అంతటా అతడు భయశోకాదులకు లోనై అంజలి ఘటించి సంతతధారగా కన్నీరు గార్చుచు ఆమెను ఓదార్చుచు డగ్గుత్తికతో ఇట్లు నుడివెను: ఓ దేవి, రఘురాముడు ఎట్టి దిగులును పెట్టుకొనక దండకారణ్యమునందు ప్రశాంతముగా నివసించుచున్నాడు. కాబట్టి నీవును అచట శ్రీరామునకు ఏమగునో అను బెంగను పెట్టుకొనవద్దు. ఆయన ఎడబాటు వలన కలిగిన దుఃఖమును వ్యాకులపాటును త్యజింపుము. నీవు ఆయనకై ఏమాత్రము పరితపింపవలదు. జితేంద్రియుడును ధర్మజ్ఞుడును అయిన లక్ష్మణుడు వనమునందు నిరంతరము శ్రీరామునకు పాదసేవలనర్చుచు పరమార్థ లాభములను సాధించుచున్నాడు. సీతాదేవి ఎల్లప్పుడూ తన మనస్సును శ్రీరాముని యందే లగ్నమునర్చుచున్నది. కనుక ఆమె నిర్జనారణ్యమున ఉన్నప్పటికీ అంతఃపురమునందువలనే నిర్భయముగా మసలుకొనుచు శ్రీరాముని ప్రేమానురాగములను పొందుచున్నది. సీతాదేవిలో వనవాసపరమైన దైన్యము ఏమాత్రమూ కనబడుట లేదు. పైగా వనవాసమునకు అలవాటు పడిన వారి వలె ఆమె నిశ్చింతగా నున్నది. ఆమె ఇదివరలో నగరోద్యాన వనములలో హాయిగా సంచరించిన విధముగానే ఇప్పుడు జనసంచారమే లేని అడవులయందును సంతోషముగానే యున్నది. పూర్ణిమ నాటి చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖ వికాసము గల సీతామహాసాధ్వి తన మనస్సును రాముని యందే నిలిపినదే ఆ నిర్జన వనముల యందును ఒక బాలిక వలె దైన్యమునకు తావీయక హాయిగా ఆనందించుచున్నది.
సీతాదేవి హృదయము శ్రీరాముని యందే నిమగ్నమై యున్నది. ఆమె జీవితము తన భర్తకే అంకితమునర్చినది. అందువలన శ్రీరాముని చెంతనున్న ఆమెకు ఆ వనములు అయోధ్య వల్లనే సుఖదాయకముగా నున్నవి. రాముడు తన సమీపమున లేనిచో ఆమెకు అయోధ్యయు వనముతో సమానముగా ఉండెడిది. సీతాదేవి అరణ్యములలో నున్నను అయోధ్యకు ఒక క్రోసెడు దూరమున గల ఉద్యానవనములలో విహరించుచున్నట్లు భావించుచున్నది. ఇంకను ఆమె తమ మార్గమున కనబడిన గ్రామములు, నగరములు, వివిధములగు వృక్షములు మున్నగు వాటిని గూర్చి శ్రీరాముని గాని లక్ష్మణుని గాని ఉత్సాహముతో అడిగి తెలుసుకొనుచున్నది. సీతాదేవిని గూర్చి నాకు ఇంత మాత్రమే జ్ఞాపకమున్నది. ఆమె కైకేయిని గూర్చి ఏదియో నుడివినది, కానీ అవి నాకు స్ఫురణలో లేవు. కైకేయిని గూర్చి సీతాదేవి పలికిన మాటలు ఏమరపాటున తన నోటిదాకా వచ్చినను సుమంత్రుడు వాటిని కౌసల్యాదేవికి తెలుపుట ఉత్తమము కాదని భావించి వాటిని కప్పిపుచ్చి కౌసల్యాదేవికి ఆహ్లాదమును గూర్చు మాటలనే మధురముగా పలికెను. ప్రయాణ శ్రమచే బడలియున్నను, తీవ్రమైన గాలులకు ఎండలకు లోనైనను, పెద్ద పులులు మొదలగు క్రూర మృగములను చూచుటచే వ్యాకుల పడినను చంద్రకిరణముల వలె ఆహ్లాదకరమైన ఆమె శరీరకాంతి ఏమాత్రమూ వసివాడలేదు. మధుర భాషిణి అయిన సీతాదేవి యొక్క ముఖము వికసిత కమలము వలె సుందరమై పూర్ణచంద్రుని వలె ఆహ్లాదకరమై యొప్పుచుండెను. అట్టి ఆమె ముఖ సౌందర్యము గాని కాంతి గాని ఆవంతయును చెక్కు చెదరలేదు. సీతాదేవి పాదములు సహజముగనే ఎల్లప్పుడూ లత్తుక రస శోభలతో ఎర్రని కాంతులతో విలసిల్లుచుండును. వనవాస జీవితమున ఆమె తన పాదములకు లత్తుక రసమును పూసికొనకున్నను, పారాణి దిద్దుకొనకున్నను, అడవులలో సంచరించుచున్నను ఆమె కాళ్ళపైని కేందామర మెట్టతామర శోభలు ఇప్పటికీ కొంచెము కూడా తగ్గలేదు. మిక్కిలి సుందరి అయిన సీతాదేవి ఆభరణములను ధరింపకయున్నను శ్రీరామునిపై గల అనురాగముచే ఆయనను ప్రసన్నుని గావించుకొనుటకై ఇప్పటికి నూపురములను కాలి అందలను ధరించిన దాని వలె విలాసముగా నడుచుచున్నది. సీతాదేవి శ్రీరాముని బాహుబలముపై విశ్వాసముంచి వనవాసము చేయుచున్నది. అందువలన వనములలో సంచరించుచున్నప్పుడు ఏనుగులు, సింహములు, పెద్ద పులులు మొదలగు అడవి జంతువులు ఏవి కనబడినను ఆమె కించిత్తైనను భయపడుట లేదు. ఓ కౌసల్యాదేవి, సీతారామ లక్ష్మణుల కొరకై మీరు ఏమాత్రము దిగులు పడవలదు. అంతేకాదు, మీ గురించి గాని మహారాజు గారిని గూర్చి గాని చింతింపవలసిన పనియే లేదు. పితృవాక్య పరిపాలన రూపమైన శ్రీరాముని చరిత్రము ఈ లోకమున వాసిగంచి ఆచంద్రార్కముగా నిలిచియుండును. ఆ సీతారామ లక్ష్మణులు ఏమాత్రమును శోకింపక ప్రసన్న చిత్తులై మహర్షుల మార్గమును అనుసరించుచున్నారు. వారు వన్యఫలములనే కందమూల ఫలములనే సంతోషముతో స్వీకరించుచు తండ్రిగారి సత్య ప్రతిజ్ఞను నెరవేర్చుచున్నారు. సుమంత్రుడు యుక్తియుక్తములైన వచనములతో ఎంతగా ఊరడించుచున్నను సుతుని ఎడబాటు శోకముతో మిగుల కృషించియున్న ఆ కౌసల్యాదేవి ఓ ముద్దుల కుమారా, ఓ రఘురామా అని వాపోవుచు తన పరితాపమును వీడలేదు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండమునందు 60వ సర్గము సమాప్తము. ధన్యవాదాలు.